హాయ్ అండి, welcome back to Revathi's kitchen. మీరు చూస్తున్న పచ్చడి ఏంటో తెలుసా అండి? మెంతెం కూర పచ్చడి అన్నమాట. ఎంతో కమ్మటి మెంతెం కూర పచ్చడి ఇవాళ మీకు చూపించాలని వచ్చేసానండి. రెసిపీ అయితే చాలా సూపర్గా ఉంటుంది. మెంతాకు అనంగానే చేదు వస్తుందని అంటూ ఉంటారు, కానీ చేదు లేకోకుండా 100% కమ్మటి మెంతెం కూర పచ్చడి మీకు ఇవాళ చూపిద్దామని వచ్చేసాను. సో 100% టిప్స్తో ఇంత కమ్మటి మెంతెం కూర పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం ఒకసారి చూసేద్దాం. చూడండి ఫ్రెండ్స్, మెంతాకండి చాలా ఫ్రెష్గా ఉంది కదా, చిన్నవన్నమాట ఇవి, చిన్న సైజు కాబట్టి 2 తీసుకున్నాను, పెద్దదైతే ఒకటి తీసుకోండి సరిపోతుంది. సో ఇలా నీట్గా క్లీన్ చేసి కట్ చేసి పెట్టుకోవాలి. చిటికెడన్ని ధనియాలు, అలాగే చిటికెడు మినపప్పు, అలాగే చిటికెడు జీలకర్ర, ఒక 10 వెల్లుల్లి రెమ్మలు తీసుకోవాలన్నమాట. సో ఇవి చూసేసాం కదండి. ఇప్పుడు రుచికి తగ్గట్టు స్పైసీకి తగ్గట్టు మిరపకాయలు పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇలా ఎందుకు కట్ చేశానంటే, ఇట్లా మధ్యలోకి ఎందుకు కట్ చేశానంటే మనం ఆయిల్లో వేసినప్పుడు మీద పడకుండా ఉంటుందన్నమాట, చిటపడలాడకుండా ఉంటుంది, అందువల్ల అలా కట్ చేశాను. టమాటోస్ ఒక 6 టమాటోస్ తీసుకొని మీడియం సైజులో కట్ చేసుకున్నాను. నిమ్మకాయ అంత చింతపండు తీసుకుంటే సరిపోతుంది. ఇంతేనండి ఇంగ్రీడియంట్స్. పచ్చడి కూడా చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఇంగ్రీడియంట్స్ అన్నీ మనం చూసేసాం కదా. సో తయారీ విధానం ఇప్పుడు ఒకసారి చూపిస్తాను, వచ్చి చూసేయండి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయి తీసుకొని అందులో మనం తీసుకున్న చిటికెడు ధనియాలు, అలాగే మినప్పప్పు, అలాగే జీలకర్ర ముందుగా వేయించుకోవాలి. ఇవి బాగా చిటపటలాడేలాగా దోరగా వేయించుకుంటే సరిపోతుంది. వీటన్నిటిని బాగా కలుపుకొని దోరగా వేయించుకుందాం. సో ఈ ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నా సరిపోతుంది, ఎందుకంటే దగ్గరే ఉంటాం కాబట్టి. నెక్స్ట్ అండి, మెంతాకు ఉంది కదా, మెంతాకు కూడా వేసుకొని ఇందులో వాటర్ అంతా పోయే వరకు ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట. వాటర్ అంతా ఇలా పోయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్లో ఇది బాగా వేయించుకోవాలి. ఎలా ఉండాలి అంటే అసలు ఆకు అనేది కనిపించకుండా మనం బాగా డ్రై అయ్యేలాగా, మనం ఆకంతా డ్రై అయిపోయేలాగా మనం వేయించుకోవాలి. అప్పుడే చేదు అనేది రాదనమాట. చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా వేయించుకోవాలి. సో సగం వేగి సగం వేగనట్టుగా ఆయిల్లో వేయించుకుంటే మాత్రం చేదు అనేది వస్తుంది. ఈ టిప్ని ప్రతి ఒక్కరూ పాటించండి. చూసారు కదా, అసలు డ్రై అయిపోయింది, టోటల్గా దోరగా వేగిపోయింది కదా. ఇలా లైట్ వెయిట్ ఉండే వరకు మనం వేయించుకుంటే మెంతాకు అస్సలు చేదు రాదనమాట. ప్రతి ఒక్కరూ ఈ టిప్ని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. సో పచ్చిమిర్చిని కూడా మనం వేసుకొని ఇలా నీట్గా మధ్యలో తుంచుకొని వేసుకోండి. అప్పుడు మీద పడకుండా వేయించుకునేటప్పుడు చిటపటలాడుతూ మీద పడకుండా ఉంటుందన్నమాట. ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని వీటిని కూడా ఒకసారి బాగా ఈవెన్గా కలుపుకొని దోరగా వేయించుకొని వీటిని కూడా మనం ఒక 5 మినిట్స్ వేయించుకుందామండి. ఒక 5 మినిట్స్ టైం పడుతుంది. మూత పెట్టేసుకొని వేయించుకుందాం. ఆఫ్టర్ 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఇలా బాగా ఇంకొంచెం వేగాలన్నమాట. దోరగా వేగితే చాలా బాగుంటుంది అన్నమాట రెసిపీ అనేది. సో పచ్చివాసన లేకుండా ఉంటుంది. సో ఇంకొకసారి మూత పెట్టేసుకొని వేయించుకుందాం. చూసారా, చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వేగిపోయాయో. ఇలా దోరగా వేయించుకొని పచ్చిమిర్చిని కూడా మనం పక్కన పెట్టేసుకుందామండి. ఇవి అన్నీ కూడా పచ్చిమిర్చి తీసుకొని ఇలా వేయించుకొని పక్కన పెట్టేసుకొని ఫ్యాన్ కింద చల్లార పెట్టుకొని ఉండాలన్నమాట. వేడి అనేది లేకుండా చల్లారనిచ్చుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసుకుంటే బాగుంటుంది. మనం తీసుకున్న టమాటోస్ అలాగే నిమ్మకాయ అంత చింతపండు వేసుకుంటే సరిపోతుంది. ఇంకొక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అదే కడాయిలో మనం ఈవెన్గా ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. దీన్ని మూత పెట్టేసుకుందాం. ఇది మగ్గిపోయేలోపు మనం ఇక్కడ ప్రాసెస్ చేసేసుకుందామండి. ఒక చిన్న మిక్సీ బౌల్లో మనం ఆల్రెడీ తీసుకున్న ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కదా, ధనియాలు, జీలకర్ర, మినపప్పు, రుచికి తగ్గట్టు సాల్ట్ తీసుకొని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. బాగా మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. పెద్ద మిక్సర్ బౌల్ ఉంటుంది కదా, ఇప్పుడు అందులో మనం చల్లార్చి పెట్టుకున్న పచ్చిమిర్చి అలాగే మెంతాకు మనం ఆల్రెడీ పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా పక్కన, జీలకర్ర, మినపప్పు అలాగే ధనియాల పొడి అంతా కలిపి పౌడర్ చేసుకున్నాం కదా, ఆ పౌడర్ని కూడా ఇందులో వేసుకొని వెల్లుల్లి రెమ్మలు ఒక 10 వెల్లుల్లి తీసుకొని అవి కూడా మనం ఇందులో యాడ్ చేసుకొని అంతా కూడా ఒక్కసారి మనం గ్రైండ్ చేసి పెట్టేసుకుందామండి. ఒకసారి మగ్గిపోయిందో లేదో చెక్ చేసుకుందాం టమాటో. సో చూసారు కదా, టమాటో అలాగే చింతపండు బాగా మగ్గిపోయింది. ఇలా ప్రెస్ చేస్తే మెత్తగా అవ్వాలి. ఇలా వస్తే కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉంటుందన్నమాట. సో దీన్ని కూడా మనం చల్లార్చి పక్కన పెట్టేసుకుందామండి. ఒక 5 మినిట్స్, ఆఫ్టర్ 5 మినిట్స్ పక్కన పెట్టుకున్న తర్వాత ఇందులో చిటికెడు పసుపు, అలాగే మగ్గించుకున్న టమాటో మరియు చింతపండు ఉంటుంది కదా, ఆ చింతపండు టోటల్గా ఇందులో వేసేసుకుందామండి. చల్లార్చి పెట్టుకున్న తర్వాత ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలి. ఈ టిప్ని కూడా ప్రతి ఒక్కరూ పాటించండి. దీన్ని ఒక్కసారి అలా గ్రైండ్ చేసుకుందాము. టమాటో అనేది కొంచెం కనిపించే విధంగా గ్రైండ్ చేసుకోండి. కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకున్నా సరిపోతుందన్నమాట. ఈ కన్సిస్టెన్సీలో మనం పచ్చడి అనేది గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. సో దీన్ని మనం పోపు వేసుకోవాలన్నమాట. పోపుకి ముందుగా స్టవ్ వెలిగించి కడాయి తీసుకొని అందులో ఒక 2 tablespoon or 3 tablespoon oil వేసుకొని ఆయిల్ బాగా వేడెక్కనివ్వాలి.
ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మనం ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పును కూడా ఇందులో వేసుకొని ఇవి కూడా బాగా వేయించుకోవాలన్నమాట. ఇవి బాగా వేగిన తర్వాత ఒక 4 ఎండుమిర్చిని మనం ఇలా తుంచి వేసుకుంటే సరిపోతుంది. అలాగే అవి బాగా వేగిన తర్వాత ఒక 5 or 6 వెల్లుల్లి రెమ్మలు వేసుకొని ఈవెన్గా కలిసేట్టు ఒక్కసారి మనం దీన్ని బాగా కలుపుకోవాలి. మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడినంతా కూడా, మెంతెం కూర పచ్చడినంతా కూడా ఇందులో వేసుకుంటే అస్సలు వాటర్ అనేది వేసుకోకూడదన్నమాట ఈ చట్నీలో. సో ఇది రైస్లోకి కానివ్వండి, ఇడ్లీలోకి అయినా సరే, ఎందులోకైనా కాంబినేషన్ చాలా బాగుంటుంది, చాలా కమ్మగా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి చూసారు కదా, ఈ విధంగా కన్సిస్టెన్సీ అనేది, పచ్చడి కన్సిస్టెన్సీ అనేది ఉండాలన్నమాట మనకి. ఇప్పుడు ఇందులో మనకు ఏదైనా తక్కువ ఉందా లేదా, కరెక్ట్గా సరిపోయిందో లేదో ఒకసారి మనం ఇప్పుడు చెక్ చేసుకోవచ్చు. నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయాయి అన్నమాట. సో స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని మనము ఒక బౌల్లో గార్నిష్ చేసుకుంటే ఎంతో చక్కగా, చూడండి ఎంత చక్కగా ఉందో, చాలా చక్కగా కుదిరిపోయింది, చాలా కమ్మగా ఉంటుందన్నమాట. అస్సలు చేదనేదే ఉండదు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. వీడియో అందరికీ నచ్చే ఉంటుంది. సో వీడియో నచ్చితే మీ బంధుమిత్రులందరికీ షేర్ చేయండి. మీకు టైం ఉంటే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం Revathi's kitchen YouTube ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. దీనికి కావాల్సిన లింక్స్ అన్నీ ఇస్తాను, డిస్క్రిప్షన్ ఓపెన్ చేసి చూడండి. Thanks for watching friends.